శుక్రవారం రోజు ragi chembu ఇంటి ముందు పెట్టుకుంటే మంచిదని చెప్పి ragi chembu కొనడానికని మా దగ్గరలో ఉన్న వర్ధమాన్ షాప్కి వెళ్ళాను. ఇది పెద్ద షాపు, స్టీల్, ఇత్తడి, ragi అన్నీ దొరుకుతాయి, అన్ని రకాల వస్తువులు దొరుకుతాయి. అయితే మా పిల్లలవి ప్లాస్టిక్ బాటిల్స్ ఉన్నాయి, వాటిని రీప్లేస్ చేద్దామని ఇలా స్టీల్వి తీసుకుందామని వెళ్ళాను. ఇక్కడ ఇలాంటి ఫ్లాస్క్ టైప్ ఉన్నాయి, 135 రూపీస్ ఉన్నాయి, రీజనబుల్ అని చెప్పి ఇద్దరికి చెరో ఒకటి తీసుకున్నాను. అండ్ ఇంట్లో క్లీన్ చేయడానికి డస్టింగ్ అందు దానికని ఒక లిక్విడ్ కూడా తీసుకున్నాను. వెళ్ళింది ragi chembu తీసుకురావడానికి, తెచ్చింది మాత్రం దానికంటే ఎక్కువ సామాన్లు. ఈ ragi chembu నాకు 400 చేంజ్ పడింది. ఆ ప్లేట్ ఒక 200 పడింది. నాకు కొంచెం ఎక్కువ కాస్టే అనిపించింది, కానీ ఇవి వెయిట్ ప్రకారం ఇస్తారు కదా, రెండు కలిపి ఒక 600 వరకు అయ్యాయి. కానీ ఫ్రైడే మిస్ అయితే మళ్ళీ ట్యూస్డే వరకు వెయిట్ చేయాలి. కాకపోతే ఫ్రైడే నాకు కొంచెం సెంటిమెంట్ ఎక్కువ, అందుకని చెప్పి వెంటనే వెళ్ళి తీసుకొని వచ్చాను. డ్రెస్సింగ్ టేబుల్ దగ్గర క్లిప్స్ అలాంటివి పెట్టుకుంటాం కదా, వాటి కోసం ఇట్లా ప్లాస్టిక్ డబ్బాలు రెండు తీసుకున్నాను. ఇవి ఒక్కొక్కటి 22 రూపీస్ ఉన్నాయి. మొత్తం మెస్సీ అయిపోతుంది డ్రెస్సింగ్ టేబుల్ అంతా, అందుకని ఇవి తీసుకున్నాను. ragi chembu ఎలా పెట్టుకున్నానో చూడడానికి stay tuned for more videos.